SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న బి.ఆర్.ఎస్ ప్రభుత్వం అవినీతి, మోసాలతో, అబద్ధాలతో ప్రజలను మోసం చేసి ఎలాంటి అభివృద్ధి చేపట్టలేదని, అలాంటి వారు కావాలో లేక ప్రజా సంక్షేమం కోసం సేవ చేయడానికి ముందుకు వచ్చిన తనలాంటి వారికి ఓటు వేసి గెలిపించుకుంటారో ఆలోచించాలని బీజేపీ అభ్యర్థి Vamsha Tilak అన్నారు. ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్లోని బీహెచ్ఈఎల్ ఎన్క్లేవ్ కాలనీలో జరిగిన కాలనీవాసుల సమావేశంలో మాట్లాడుతూ తాను ముందుకు వచ్చానని, తనకు అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు. బి.ఆర్.ఎస్ అభ్యర్థి ఇంతకు ముందు చేసిన వారు కాలాన్ని వృధా చేశారని, ఎలాంటి అభివృద్ధి చేయలేదని, డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా ఇతర సంక్షేమ పథకాల విషయంలో అవినీతి జరిగిందని, ప్రతిరోజు ధర్నాలు, గొడవలు అవుతున్నాయని, అలాంటి వారికి అవకాశం ఇవ్వొద్దని ఆలోచించి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా రోజుకో పార్టీ మారుస్తూ నిలకడలేని వ్యక్తిగా పేరు పొందారని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ బోర్డు ఉపాధ్యక్షురాలు నర్మదా, బీజేపీ సీనియర్ నాయకులు బానుక మల్లికార్జున్, కాలనీ వాసులు పలువురు పాల్గొని కాలనీలోని వారికి ఉన్న ఇబ్బందులను ఈ సందర్భంగా వారు అడిగిన సమస్యలు తీరుస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసుల సమావేశం నిర్వహించి బీజేపీకి ఓట్లు వేస్తామని పేర్కొన్నారు.
మోదీ గారి వేవ్ ఉంది. పార్లమెంట్ ఎలక్షన్స్లో మీకు అందరికీ తెలుసు, యావత్ భారతదేశంలో మోదీ గారి వేవ్ ఉంది. హీట్ వేవ్ ఎంతో, హీట్ వేవ్ కంటే పెద్దగా మోదీ గారి వేవ్ ఉంది. సో అందరూ ఖచ్చితంగా ఓటేస్తామని చెప్తున్నారు. ప్రత్యేకంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో కూడా, అక్కడ కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, బై ఎలక్షన్ ఏకైక ఎలక్షన్ ఉంది కాబట్టి అక్కడ కూడా వాళ్ళు అభ్యర్థిని వెరిఫై చేసుకుంటున్నారు, పొలిటికల్ పార్టీని వెరిఫై చేసుకుంటున్నారు. వాళ్ళందరినీ కంపేర్ చేసుకొని కూడా ప్రజలు చైతన్యవంతులు కాబట్టి 30 సంవత్సరాలుగా ఒకరికి వేస్తే మాకు న్యాయం జరగలేదని, ఒకసారి సానుభూతితో ఓటేస్తే పనులు జరగలేదని, వాళ్ళ సొంత కార్యకర్తలే ధర్నా చేసి 2 కోట్లు తీసుకున్నారు లంచం అని ఓపెన్గా చెప్పినటువంటి సందర్భంలో వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకుని ఇగో ఈ మళ్ళీ లంచాలు తీసుకునేటువంటి పరిస్థితి వాళ్ళకి వేసేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఆలోచించి నేను ముఖ్యంగా మహిళలకు అప్పీల్ చేస్తున్నాను. సానుభూతి కోసం ఒక ఓటు, మన సమస్యల కోసం ఒక ఓటు లేదు, ఒకటే ఓటు ఉన్నది కాబట్టి ఉన్న ఓటు అంబేద్కర్ గారు మీ సమస్యల పరిష్కారానికి అడిగి ఇచ్చినాడు కాబట్టి దయచేసి మీ ఓటుని దాన్ని సానుభూతికి వేసుకోకుండా దండ వేయండి, ప్రార్థించండి, నైవేద్యం పెట్టండి, పర్వాలేదు. కానీ ఖచ్చితంగా మీ ఓటు మీ సమస్యల పరిష్కారం కోసం ఏదైతే పార్టీ ఉందో, మీరు గనక గమనిస్తే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో భారతీయ రాష్ట్ర సమితి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ ఇర్రెలవెంట్. వారు సమస్యలను పరిష్కరించలేదు, వాళ్ళ చేతిలో లేదు, వాళ్ళ అధీనంలో లేదు. ముఖ్యమంత్రి అయ్యి కూడా ఒక వ్యక్తి సమస్యలు పరిష్కరించలేకపోతున్నాడంటే
జంపింగ్, వాళ్ళని వీళ్ళు గుంజడం, వీళ్ళని వాళ్ళు గుంజడమే కానీ కంటోన్మెంట్ సమస్యల మీద ఎవరైనా నాయకులు మాట్లాడుతున్నారా? వచ్చే మంత్రులు కానీ ఏమైనా గ్యారెంటీ ఇస్తా ఉన్నారా? లేదు ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు బి.ఆర్.ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఏమైనా మాట్లాడుతున్నారా కంటోన్మెంట్ అభివృద్ధి కోసం? కేవలం వీళ్ళు వాళ్ళు జంప్ చేయడం, వాళ్ళు వీళ్ళు జంప్ చేయడం, ఇదే టైం పాస్ చేస్తున్నారు 10 రోజుల నుండి. కేవలం అభివృద్ధిలో పోయేది ఒక్కటే మాత్రం బీజేపీ. ఇవాళ మేము ఇక్కడ ఉన్నా అక్కడ 3-4 కోట్ల రూపాయల వర్కులు అవుతా ఉన్నాయి. ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా ప్రతిరోజు మేము సమస్యల పరిష్కారం మేము చేస్తాం. మీరేమో మీ రాజకీయ స్వార్థ రాజకీయాల కోసము మీరు ఏదో సిట్టింగ్ సీటు కాపాడడానికి మీరు, లేకుంటే ప్రభుత్వంలో కొత్త సీటు తీసుకోవడానికి మీరు కాదు. ఇది 400 అబ్కి బార్ 400 పార్ కాదు, అబ్కి బార్ 401 అంటే ఒక అసెంబ్లీ గిట్ట యాడ్ అవుతుంది మోడీ ఆధ్వర్యంలో. కాబట్టి పూర్తి నమ్మకం ఉంది. కంటోన్మెంట్ ప్రజలు చదువుకున్నటువంటి వ్యక్తి, తెలివి గల వాళ్ళు ఇవాళ అనుకుంటున్నారు ఏదో స్లమ్లలో మేము డబ్బు ప్రభావం చూపుతామని. మీ డబ్బులు తీసుకొని గిట ఇలా దేశ ప్రధాని ఆ రోజు కరోనాలో కాపాడిండు మమ్మల్ని, కాబట్టి ఇవాళ మేము బతికిన్నాం కాబట్టి, ఇవాళ మా పిల్లల చదువులు బాగున్నాయి కాబట్టి, విదేశాలలో మా పిల్లలు చదువుకుంటున్నారు కాబట్టి అని ప్రతి ఒక్కరూ స్లమ్లలో కానీ ఏది మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఆలోచిస్తున్నారు. దీన్ని ఆలోచించి దేశ భవిష్యత్తును నిర్ణయించే సమయం వచ్చింది. కాబట్టి మేమంతా ఎందుకు పాల్గొనొద్దు అనేసి ఈ విషయంలో ఇవాళ బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు, అదే స్లమ్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు అందరికీ ఒకటే ఒక చూపు, ఇది గ్యారెంటీ.